వల్ల శరీరంలో సహజంగానే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇది మనం కనిపెట్టలే, ఎవరో జర్మన్ సైంటిస్ట్ ఒక అతను కనిపెట్టి 15 రోజులకు ఒకసారి ఉపవాసం ఉంటే శరీరం వ్యాధి నిరోధక శక్తి తనంతట తానే వృద్ధి చేసుకుంటుంది అని ఆటోగఫీ అనే సిద్ధాంతాన్ని కనిపెట్టి నోబెల్ బహుమతి పొందాడు. శాస్త్రం ఎప్పటి నుంచి చెప్తుంది? శాస్త్రం చెప్తే మనకి తలకెక్కదు, ఎవరో శాస్త్రవేత్త చెప్తే మనకి తలకెక్కుతుంది, అవునా? అది ఎందుకని శాస్త్రం మీద విశ్వాసం లేదు, శాస్త్రం మీద విశ్వాసం లేదు, విమర్శ వచ్చేసింది. దానివల్ల ఇందులో ఉన్నది నమ్మలేకపోతున్నాం కాబట్టి మనకి మనమే కష్టాన్ని తెచ్చుకుంటాం. సో ఆరోగ్యపరంగా చాలా మంచిది ఏకాదశి వ్రతం. రెండోది ఆర్థిక పరంగా ఏకాదశి వ్రతాన్ని పాటించేటువంటి వ్యక్తికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని అంటే కట్టలు కట్టలు వచ్చి పడిపోవడం కాదు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందంటే ఆ వ్యక్తి ప్రశాంతంగా ఇంట్లో న్యాయ మార్గంలో ధనాన్ని ఆర్జించి న్యాయ మార్గంలో దాన్ని ఖర్చు పెట్టుకుని హ్యాపీగా ఉంటాడు. న్యాయ మార్గంలో వచ్చేటువంటి 1000 రూపాయలైనా నీకు సంతోషాన్ని ఇస్తుంది. అన్యాయ మార్గంలో నువ్వు లక్ష లక్షలు సంపాదించినా అది నిన్ను చండీదేవిగా మారి చీల్చి చెండాడుతుంది. అది ఎప్పుడు ఎట్లా ఏమైనటువంటిది భగవంతుడు నిర్ణయిస్తాడు. అందుకని ఏకాదశి వ్రతం పాటించడం వల్ల మనకు మనసులో ఆ భావన వస్తుంది. ఏమని? నేను న్యాయ మార్గంలోనే ధనాన్ని ఆర్జించాలి, హాయిగా న్యాయ మార్గంలోనే ఖర్చు పెట్టాలన్నప్పుడు నీ చేతిలో ఉన్న ధనం అనవసరమైనటువంటి ఖర్చులకు వెళ్ళదు, వ్యసనాలకు అస్సలే వెళ్ళదు, దురలవాట్లకు దూరంగా ఉంటుంది ఆ ధనం. అప్పుడు ఇంకా ఆ విధంగా ఆర్థికంగా అభివృద్ధి, ఆరోగ్యము, ఆర్థికము, ఆధ్యాత్మికం. ఆధ్యాత్మిక అభివృద్ధి ఏమిటంటే ఏకాదశి వ్రతం చేయడం అనేటువంటిది సహజంగానే నీలో ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. శారీరక శక్తి, మానసిక శక్తి, ఆధ్యాత్మిక శక్తి, physical energy, mental energy, spiritual energy. ఆ ఆధ్యాత్మిక శక్తిని పొందేటువంటి ఆ ఏకైక అవకాశం ఏంటంటే ఏకాదశి. ఏకాదశి వ్రతం పాటించడం. అందుకని ఏకాదశి వ్రతాన్ని అంత ప్రధానంగా మనకి శాస్త్రాల్లో, భాగవతంలో చెప్పుకొచ్చారు. గమనిస్తే మీరు జస్ట్ మనకి ఒక 50-100 సంవత్సరాల క్రితం రాజుల పరిపాలన ఉన్నప్పుడు కూడా లీడర్స్, నాయకులు ఏకాదశి వ్రతాన్ని ఎంత గట్టిగా తీసుకునేవాళ్ళు అంటే దశమి రోజునే ఊరంతా దేశమంతా చాటింపేయించారు. ఏమని? ఇందు మూలంగా యావన్ మందికి తెలియజేయడం ఏమనగా ఏకాదశి వ్రతం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ధాన్యాల నుంచి గింజల నుంచి ఉపవాసం ఉండి ఏకాదశి వ్రతం చేసి భగవంతుని ఆరాధన చేయాల్సిందిగా రాజుగారు ఆజ్ఞాపించడమైనది అని చెప్పి చాటింపు వేశారు.
చాటింపు వేయడమే కాకుండా రాజు పర్సనల్గా నాయకుడు అతను వ్రతాన్ని కూర్చొని ఆచరించేవాడు. ఉపవాసం ఉండి, ఇక్కడ ఉపవాసం ఉంటే రెండు అర్థాలు. ఒకటి ఆహారం నుండి ఉపవాసం, రెండవది వ్యవహారం నుండి ఉపవాసం, యాక్టివిటీస్. ఈ ఏకాదశి రోజున ఆహారం నుండి ఉపవాసం ఉండాలి, వ్యవహారం నుండి ఉపవాసం. ఇది పూర్వకాలంలో ఏకాదశి వ్రతం అంటే దశమి రోజు మధ్యాహ్నమే షాప్ క్లోజ్ చేయాలి. ఏ షాపు? ఈ షాప్. దశమి రోజు మధ్యాహ్నం, దశమి రోజు మధ్యాహ్నం మూసేస్తే దుకాణం, ఏకాదశి రోజంతా ఏం తీసుకోకుండా రాత్రంతా జాగారం చేసి, జాగారంలో భగవంతుని మందిరంలో కూర్చొని సంకీర్తన భాగవతం చెప్పుకొని ద్వాదశి రోజున పారాయణ రోజున ధాన్యం తీసుకుంటే అక్కడికి ఏకాదశి వ్రతం కంప్లీట్ అయినట్టు. ఇప్పట్లో ఈ ఏకాదశి వ్రతం చెప్తే పొరపాటున మళ్ళీ ఆలోచన థింక్ కూడా చేయాలి. ఆచార్యులు ఏం చేశారంటే మన మీద దయతో సడలింపించారు. ఏమిటి ఆ సడలింపు? ఏకాదశి వ్రతమున మీరు ఎలా చేయొచ్చు అంటే ఈ విధంగా చేయండి, మీరు కొంత నీరు తీసుకొని ఏకాదశి పాటించండి అని చెప్పారు. అంటే నిర్జల ఏకాదశి నుంచి జల ఏకాదశి. కొంతకాలం తర్వాత కలియుగం పెరిగే కొద్దీ అది కూడా ఒక వీలు కాదు. సరే, ఆచార్యులు మళ్ళీ సడలింపించి జల ఏకాదశి నుంచి ఫల ఏకాదశి పాటించండి. కొంతకాలం తర్వాత ఫల ఏకాదశి కూడా బీపీలు షుగర్లతో అది కూడా కాదు. అక్కడి నుంచి ఇంకొంచెం సడలింపించి సబ్జీతో ఏకాదశి. సబ్జీ అంటే కొన్ని సగ్గు బియ్యంతో, కొన్ని కాయగూరలతో సబ్జీ. ఏకాదశి రోజున ధాన్యం తీసుకోవడం వల్ల ఏమవుతుంది? పాప పురుషుడు ధాన్యంలో కూర్చొని ఉంటాడు. ఏకాదశి రోజున పాప పురుషుడికి ధాన్యంలో ఆవాసం ఇచ్చాడు భగవంతుడు. అందువల్ల ఏకాదశి రోజు మనం తెలియకుండా ధాన్యం తినడం ఏదైతే ఉందో అది తర్వాత తర్వాత మనల్ని ఆ పాపకర్మ వేధిస్తుంది. అది మనం అర్థం చేసుకోకుండా ఏమంటున్నాం అంటే, నేను మంచిగా నడుచుకున్నా కూడా దేవుడు ఎందుకు నాకు కష్టం ఇస్తున్నాడు అని చెప్పి భగవంతుడు నిందిస్తున్నాం. భగవంతుడు చెప్పినటువంటి సూత్రాన్ని మనము విస్మరిస్తున్నాం. అందుకని స్వామీజీ ప్రభుపాదుల వారు ఏం చేశారు, మన భారతీయ సంస్కృతిని, ఈ ఏకాదశి వ్రతాన్ని విశ్వవ్యాప్తం చేసినటువంటి మహనీయుడు ఆయన ప్రభుపాదుల వారు. ఒక భారతదేశంలోనే, ఇంకా చెప్పాలంటే భారతదేశంలో ఏదో కొన్ని కొన్ని తెగలకు లేదా కొద్దిమంది సెక్ట్, కొన్ని వర్గాలకే పరిమితమైన ఏకాదశి వ్రతాన్ని విశ్వవ్యాప్తం చేసేసారు. ఈ రోజున ఏకాదశిని అమెరికా నుంచి అంటార్కిటికా వరకు అందరూ పాటిస్తున్నారు. ఒక కులము లేదు, మతం లేదు, జాతి లేదు, ప్రాంతం లేదు, అన్ని వర్గాల వాళ్ళు అందరూ పాటిస్తున్నారంటే స్వామీజీ ప్రభుపాదుల వారి యొక్క దయ అనమాట. శ్రీ శ్రీ రాధా గోవింద భగవానికి జై, శ్రీల ప్రభుపాదికి జై. అలాంటి ఏకాదశి వ్రతాన్ని ఎంత మనం జాగ్రత్తగా పాటిస్తే భగవంతునికి మనం అంత దగ్గర అవుతాము.
దానికే ఇక్కడ ఏమంటున్నారంటే భగవద్గీత 9వ అధ్యాయం 14వ శ్లోకంలో, నిజమైనటువంటి మహాత్ముడు భగవంతుణ్ణి ఎల్లప్పుడూ కీర్తిస్తాడు, భగవత్ సంబంధమైనటువంటి దృఢవ్రతాలు చేస్తాడు. ఏమిటా దృఢవ్రతం? ఏకాదశి వ్రతం. ఏకాదశి వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్ళు భక్తిలో ఎంతో దృఢంగా ఉంటారు. భక్తిలో దృఢంగా ఉండడం అంటే ఒకసారి నువ్వు భగవద్భక్తిని మొదలుపెట్టి ప్రారంభించి ముందుకెళ్ళేటప్పుడు ఎన్నెన్నో అవరోధాలు వస్తాయి, ఎన్నెన్నో ఆటంకాలు వస్తాయి. హనుమంతుడు సముద్రం దాటి లంకానగరం చేరాలంటే ఎన్నో అవరోధాలు వచ్చాయని, ఆ అవరోధాలన్నింటినీ కూడా విజయవంతంగానే దాటుకొని వెళ్ళిపోయాడు. దేనితో? రామనామ జపంతో. అవునా? ఆ విధంగా ఆధ్యాత్మిక మార్గం తీసుకున్న ఎవరికైనా కానీ అనేక అవరోధాలు వస్తాయి. ఈ అవరోధాలతో ఆ భక్తుడు ముందుకు వెళ్ళాలి అంటే అతనికి ఒక మెయిన్ సపోర్ట్ ఏదంటే ఏకాదశి వ్రతం. ఆ ఏకాదశి వ్రతం అనేటువంటిది ఎంత పెద్ద అవరోధం నుంచి అయినా సరే ఆ భక్తుని కాపాడుతుంది. దానికి మంచి ఉదాహరణ అంబరీష్ మహారాజ్. అంబరీష్ మహారాజ్ ఏకాదశి వ్రతం చేస్తున్నాడు. ఏకాదశి వ్రతం పూర్తయి ద్వాదశి పారాయణ సమయం చేసే సమయానికి దుర్వాసుడు వచ్చాడు. నేను ఏకాదశికి వచ్చాను, ఆ ద్వాదశి ఇప్పుడు నాకు ఆహారం కావాలి. సరే అలాగే నేను ఒకసారి సంధ్యావందనం చేసుకుని వస్తాను వెళ్ళిపోయాడు. ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి, ఏం చేయాలి? అప్పుడు భగవంతుడు ఆయన విధించినటువంటి శాస్త్రాన్ని పాటించాలి కాబట్టి అంబరీష్ మహారాజు భగవంతుని తలుచుకొని ఆచార్యులను అడిగి కొంచెం కొద్దిగా జలం తీసుకున్నాడు అంతే. అదే సమయానికి దుర్వాసుడు వచ్చాడు, చూశాడు, నాకు అతిథికి పెట్టకుండా నువ్వు నీళ్లు తీసుకుంటావా అని చెప్పేసి ఎంత కోపంతో అయినా రగిలిపోయాడు. అంబరీష్ మహారాజు చెప్పారు, అయ్యా తప్పుగా అనుకోకుండా నేను ఎంత ఏకాదశి ఉన్నాను, ఏకాదశి వ్రతం విరమించాలి, అది ద్వాదశి గడి దాటిపోతే మళ్ళీ వ్రతం అంతా పోతుంది, వ్రతం భంగమైందంటే భగవంతుని అసంతృప్తిపరిచినట్లు, అందుకని నేను నీళ్లు మాత్రమే తీసుకుంటానని చెప్పి ఎంతో వినయంగా చెప్తే కూడా ఆయన ఊరుకోలేదు. ఒక అగ్ని రాక్షసుని పుట్టించి అంతం చేయమని పంపించాడు అంబరీషుని. అంబరీష్ మహారాజు భగవంతుడి ముందు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు అంతే. ఏమైంది? భగవంతుడి చేతిలో సుదర్శన చక్రం బయటకు వచ్చింది. ఆ అగ్ని రాక్షసుని అక్కడే అంతమొందించేసి అక్కడితో ఆగకుండా దుర్వాసుని వెంటబడింది. ముల్లోకాలు తిరిగాడు దుర్వాసుడు, బ్రహ్మ, శివుడు, విష్ణు. విష్ణు దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడ్డాడు, నీ సుదర్శన చక్రమే వస్తుంది, నన్ను ఆపని, దాన్ని ఆపని. విష్ణు అన్నాడు, పేరుకి నా సుదర్శన చక్రం, కానీ అది నా భక్తుల అధీనంలో ఉంటుంది, నువ్వు నా భక్తుడికి ప్రాధేయపడు, అతనికి అపరాధం చేసావు కాబట్టి అతనికి నువ్వు ప్రాధేయపడితే అది ఆగుతుంది. మళ్ళీ వెళ్ళి ఆయన ఎవరి దగ్గర? అంబరీష్ మహారాజ్ దగ్గర వెళ్ళి ప్రాధేయపడి.